Hello friends, so చీనీ చెట్టు అయితే ఇక్కడ ఒకటి పూర్తిగా ఎండిపోయిందనమాట. ఇప్పుడే తీసేసాను లోపల నుండి. సో వాటరు అంతా సఫిషియెంట్గా ఉంది కానీ ఎందువలన చనిపోయింది. ఇంకొకటి దీనికి దగ్గరలోనే ఇంతకుముందు చనిపోయింది. అక్కడ కూడా ఒక కొత్త మొక్క నాటాను. సో అదేమైందంటే లోపల ఒక చుట్టూరా ఒక పెద్ద పెద్ద రాళ్ళు, 3 రాళ్ళు వచ్చున్నాయన్నమాట అందులో. బట్ ఇందులో ఎందువలన ఇది చనిపోయింది అనేది మనము చెక్ చేయాలి. పైనే నాటున్నారా లేకపోతే ఏంటి ప్రాబ్లం అయింది, లోపల ఏమన్నా రాళ్ళు ఉన్నాయా, ఇది మనము చెక్ చేసి లేదా అక్కడే నాటాలా లేకపోతే పక్కన నాటాలా అనేది డిసైడ్ చేద్దాం. సో తీసిన వాటికైతే ఇప్పుడు మొక్క లాగేశాను కదా, పీకేశాను బయటికి. సో ఇందులో అయితే ఒక్క వేరు కూడా కనిపించట్లేదు నాకు ఎక్కడ. సో ఉన్నది కూడా సో ఇదేదో మొత్తం పాచిపోయినట్టు అయిపోయింది వేరు కూడా. సో పూర్తిగా ఎండిపోయింది చూడొచ్చు. సో నా ఆయుధాలు అయితే పెట్టేసుకున్నాను పక్కన. సో కొద్దిగా గుంత తీసి ట్రై చేద్దాం ఏముంది లోపల అని చెప్పి. హలో ఫ్రెండ్స్, సో అదే ప్లేస్లో గుంత తీయడం అయితే స్టార్ట్ చేశాను చిన్నగా. సో మీకు ఇక్కడ పైనే చూడండి, రాయి శబ్దం కరెక్ట్గా వినిపిస్తుంది. సో ఈ రాయి అయితే తీసేద్దాం బయటికి. సో ఫ్రెండ్స్, ఒక రాయి అయితే వచ్చేసింది అనమాట, ఇక్కడ చూడొచ్చు. సో ఇంకా చాలా పెద్ద రాయి అయితే ఇక్కడ ఉంది చూసారా. సో దాన్ని కూడా తీయడానికి ట్రై చేద్దాం. సో ఇదైతే చాలా పెద్ద రాయి అనమాట, చూడొచ్చు. సో లోపలంతా తీసి తీసి ఒక 20 మినిట్స్ కష్టపడితే పక్కనంతా క్లీన్ చేశాను. సో ఈ రాయి అయితే బయటికి తీయాలి. సో ఈ రాయి వల్లే 100% మొక్క అయితే చనిపోయింది. అందరికీ ఇచ్చే సజెషన్ ఏంటంటే, పని వాళ్ళతో గుంతలు తీస్తున్నప్పుడు రాయి వచ్చిందంటే వాళ్ళ రాయి తీయడానికి బరువు పడి సో ఈ పక్కన తీసేశారు గుంత. సో కానీ ఏమవుతుంది, 100% ఆ రాయి ఉండడం వల్ల సో ఈ రాయి ఒక్కటే కాదు, పక్కన కూడా చూడండి గచ్చు గచ్చు రాయి అంతా ఉందన్నమాట. సో ఇంకెలా బతుకుతుంది మొక్క. సో కొద్దిగా ఇప్పుడు 100 రూపాయలు చెట్టు మొక్క కోసము ఖర్చు పెట్టినట్టే మనము, ఆ మొక్క వేస్ట్ అయినట్టే, మళ్ళీ ఒక 1 మంత్ వేస్ట్ అయినట్టే. ఇప్పుడు మళ్ళీ తొగుతున్నాం మనం కష్టపడి. సో ఇదంతా కాకుండా గుంతలు తీసేటప్పుడు ఒకవేళ రాయి వచ్చిందని చెబితే ఒక 10 నిమిషాలు కాకపోతే హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయినా పర్లేదు, ఆ రాయిని ఎలా తిరిగైనా తీయించే మీరు మొక్క అయితే నాటుకోండి. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, మొక్క చనిపోతుంది కాబట్టి. సో ఈ రాయి అయితే తీద్దాము, చూస్తాను ఇంకా ఎంతసేపు పడుతుందో, నేను ఒక్కనే తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, రాళ్ళు అయితే అన్నీ తీసేయడం జరిగింది. సో చూడొచ్చు, అదే అతి పెద్ద రాయి. సో ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ చిన్న చిన్న రాళ్ళు. సో ఇన్ని రాళ్ళు ఉన్నాయి లోపల. సో అందువల్లనే చెట్టు అనేది చనిపోయిందనమాట. సో అది మెయిన్ చూసుకోవాల్సింది. ఒకవేళ మీకు ఆ గుంత తీసేటప్పుడే రాయి వచ్చిందంటే మాత్రం కంపల్సరీ అది కొద్దిగా టైం వేస్ట్ అయినప్పటికీ అది తీసేసుకొని నాటండి, ఎందుకంటే ఎలాగో మొక్క చనిపోతుంది. సో అందుకోసం అని చెప్పి నేను కొత్త మొక్కనైతే తీసుకొచ్చాను.
కొత్త మొక్కను తీసుకొచ్చాను. సో ఈ కొత్త మొక్కనైతే నాటేద్దాం. సో కొద్దిగా ఎక్కువ లోతు అయిపోయింది కాబట్టి అక్కడున్న మన్ను అంతా లోపలికి తోసేసి సో మొక్కనైతే నాటేస్తాను. సో మొక్కనైతే నాటేయడం జరిగింది. సో ఈ రాళ్ళు కూడా తీసేసేయాలి పక్కకి. సో ఇంత ఇంత పెద్ద రాళ్ళు ఉంటే అందుకోసమే చనిపోయింది. వేరు ఎటుపోవడానికి అవకాశమే లేకుండా ఉండింది. సో మధ్యలో పెద్ద వేరు ఉంటుంది కదా, సో దానికి ఎప్పుడైతే ఎటు వెళ్ళడానికి చోటు లేకుండా రాయి మొత్తం కవర్ చేసేసి ఉంటుందో సో అప్పుడు మొక్క ఎదగడానికి అవకాశమే ఉండదు. సో చిన్న వయసులోనే నాటగానే ఒక 1 వీక్ 10 డేస్కే చనిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇదనమాట. సో గుంతలు తీసేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా నాటండి, మొక్కను వేస్ట్ చేసుకోవడం బదులు.